ఎన్నికల ప్రచారానికి జనసేనాని పవన్ కళ్యాణ్ రెడీ అవుతున్నారు. వచ్చే ఎన్నికల్లో గెలుపే లక్ష్యంగా జనసేన అధినేత పవన్ అడుగులు వేస్తున్నారు. ఇందుకోసం వారాహి యాత్రకు ఆయన సంసిద్ధమవుతున్నారు. ఈ నెల 27 నుండి ఉత్తరాంధ్రలో వారాహి యాత్ర ప్రారంభించే అవకాశం ఉంది. ఇప్పటికే ఇందుకోసం రూట్ మ్యాప్ కూడా సిద్ధం చేసినట్లు సమాచారం. జనసేన పోటీ చేసే 21 నియోజకవర్గాల్లో పర్యటించేలా వారాహి యాత్రకు డిజైన్ చేస్తున్నారు. ఈ యాత్రపై అధికారిక ప్రకటన ఇంకా రావాల్సి ఉంది. ఇప్పటికే పవన్ కళ్యాణ్ మంగళగిరి పార్టీ కార్యాలయానికి చేరుకున్నారు. అక్కడ నేతలతో ఆయన వరుస సమావేశాలను నిర్వహిస్తున్నారు. రైట్, మరి ఇదే అంశంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సాంబశివరావు అందిస్తారు. సాంబశివరావు,
మూర్తి, మనం చూసినట్లయితే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ అయితే మధ్యాహ్నం అయితే ఇక్కడికి మంగళగిరి పార్టీ కార్యాలయానికి అయితే చేరుకోవడం జరిగింది. ముఖ్యంగా మనం చూసినట్లయితే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో అందులోనూ ఇప్పటివరకు ఉన్నటువంటి పరిస్థితులపైన కూడా నేతలతోటి ఆయన చర్చలు జరుపుతున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా ముఖ్యంగా ఈ నెల 27వ తారీఖు నుంచి కూడా వారాహి యాత్రను అయితే నిర్వహించాలని ఆయన సంకల్పించినట్టు తెలుస్తుంది. అంటే వారాహి యాత్ర అనగానే ముఖ్యంగా గతంలో జరిగినటువంటి 4 విడతల వారాహి యాత్ర కూడా చాలా సక్సెస్ఫుల్గా సాగడం, దాంట్లో భాగంగానే మరలా వారాహిని రంగంలోకి దింపి వారాహి ద్వారానే ప్రజల్లోకి వెళ్ళాలని అయితే ఆయన ఆశిస్తున్నట్టుగా తెలుస్తుంది. దానికి సంబంధించి మా 2 రోజుల క్రితమే వారాహిని కూడా మంగళగిరి పార్టీ కార్యాలయానికి తెప్పించడం జరిగింది. ఆయన ఈ రోజైతే మాత్రం మొత్తం మీద రూట్ మ్యాప్కి సంబంధించి ఆయన సిబ్బందికి అయితే మాత్రం రూట్ మ్యాప్ పూర్తిగా ఖరారు చూడాలి, వీలైనన్ని నియోజకవర్గాల్లో కూడా పర్యటన చేసేందుకైతే రూట్ మ్యాప్ను తయారు చేయాలంటూ కూడా చెప్పడం జరిగింది. దానికి సంబంధించి సిబ్బంది కూడా దానికి సంబంధించినటువంటి రూట్ మ్యాప్ను కూడా తయారు చేస్తూ ఉన్నారు. కాకపోతే ఇప్పటివరకు కూడా అధికారికంగా పర్యటన ఉంటుందని కూడా చెప్పినటువంటి పరిస్థితి. కానీ రూట్ మ్యాప్ తయారైన తర్వాత మాత్రం అధికారిక ప్రకటన కూడా వెలువడేటటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా మనం చూసినట్లయితే జగన్మోహన్ రెడ్డి రాయలసీమ ప్రాంతం నుంచి ఆయన పర్యటన ఈ నెల 20 నుంచి కూడా ఆయన పర్యటన మొదలు పెడతా ఉన్నారు, ప్రచారం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈయన ఉత్తరాంధ్ర నుంచి పవన్ కళ్యాణ్ చేస్తారని కూడా తెలుస్తుంది. ఉత్తరాంధ్ర నుంచి అంటే మనం చూస్తూ ఉన్నాం, ఇప్పటికే వైజాగ్ వేదికగా ఆయన ఎప్పుడు వెళ్ళినా సరే భ్రమరథం పడుతున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా ఉత్తరాంధ్ర ప్రజల్లో కూడా పవన్ పైన చాలా పాజిటివ్నెస్ ఉండడం, అందులోనూ కూడా పవన్ కళ్యాణ్ వస్తున్నాడంటే కూడా అక్కడ విపరీతమైన క్రౌడ్ కూడా రావడం జరుగుతుంది. కాబట్టి సక్సెస్ఫుల్ అనేది ముందుగా రావాలి కాబట్టి ఉత్తరాంధ్ర నుంచి అయితే సక్సెస్ రేట్ తోటి ముందుకు సాగుతామని చెప్పేసి ఆయన భావించినట్లు కూడా తెలుస్తూ ఉంది. దానికి సంబంధించి ఏదైతే వారాహియాత్ర ఉందో వారాహియాత్రను మరలా ఉత్తరాంధ్ర నుంచి చేసిన మొదలుపెట్టాలని చూస్తున్నారు. వీలైనన్ని అంటే ఇప్పటి వరకు చేసింది ఒక ఎత్తు కాబట్టి ఇక మీద ఇప్పుడు చేయబోయేదంతా కూడా పర్యటనలు కానివ్వండి, ప్రచారం కానివ్వండి ఒక ఎత్తు. ఇప్పటివరకు కూడా చేసిందంతా సింగిల్ పార్టీగా ఉండగా చేశారు. తర్వాత పొత్తు ప్రకటించిన తర్వాత ఒకసారి చేయడం జరిగింది. కానీ ఇప్పుడు మూడు పార్టీల భాగస్వామ్యంలో జనసేన, టీడీపీ, బీజేపీ భాగస్వామ్యంలో పొత్తులో భాగంగా అటు అన్ని నియోజకవర్గాలను కవర్, వీలైన నియోజకవర్గాలు కవర్ చేయాలి. అందులోనూ అటు మూడు పార్టీలకు సంబంధించినటువంటి కార్యకర్తలు మరియు అభిమానులు కూడా పాల్గొంటారు కాబట్టి భారీగా సక్సెస్ అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇంకా అంటే క్రౌడ్ ఎక్కువగా పెరుగుతుంది కాబట్టి దానికి సంబంధించి కూడా క్రౌడ్ని ఎలా మనం వచ్చేటటువంటి క్రౌడ్ని ఏ విధంగా కంట్రోల్ చేసుకోవాలి, ఆ క్రౌడ్లో పవన్ కళ్యాణ్ అంటే ఆయన బయలుదేరిన కాడి నుంచి కూడా ప్రతి ఒక్క చోట కూడా ఆ సభాస్థలికి చేరుకోవాలంటే చాలా కష్టపడాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. దానికి సంబంధించి కూడా ఎక్కడ ఇబ్బంది లేకుండా ముందు ప్లాన్ అంతా కూడా రెడీ చేసుకోవాలంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. మొత్తం మీద ఈ ఎలక్షన్ వేడినైతే మాత్రం పవన్ కళ్యాణ్ అయితే మాత్రం రాజేసినట్టు తెలుస్తుంది. ఉత్తరాంధ్ర నుంచి అయితే ఆయన ఎన్నికల శంఖారావాన్ని అయితే పూరిస్తున్నారు. ఏదైతే వారాహి యాత్ర ఉందో ఈ వారాహి యాత్రలో ముఖ్యంగా ప్రతి ఒక్క నియోజకవర్గంలో ఉన్నటువంటి సమస్యల్ని ఆయన అక్కడ స్వయాన ఎండగట్టాలని, వైసీపీ ప్రభుత్వాన్ని ఎండగట్టే విధంగా అక్కడ ఉన్నటువంటి సమస్యలను లేవనెత్తి ప్రజలకి ఉమ్మడి కూటమి అభ్యర్థికి ఓటేయాలని ఆయన పలు సూచనలు అయితే చేయనున్నారు. వచ్చేటటువంటి రోజుల్లో వైసీపీ ఉమ్మడి కూటమి ఏ విధమైనటువంటి సంక్షేమ పథకాలు తేబోతా ఉంది, అదేవిధంగా ప్రజల పట్ల ఏ విధంగా మసులుకుపోతుంది అనే దాన్ని అయితే ఆయన చెప్తానికైతే రెడీగా ఉన్నారు. అదేవిధంగా విపక్షం వైసీపీ ప్రభుత్వం ఇప్పటివరకు కూడా చేసినటువంటి పాలనని చీల్చి చెండాడే విధంగా కొన్ని ప్రశ్నార్థాలు అయితే మాత్రం ఆయన సిద్ధం చేసుకున్నట్టు కూడా తెలుస్తుంది. మొత్తం మీద జనసేన టీడీపీ భాగస్వామ్యం కూటమి మొదలుపెట్టిన తర్వాత వారాహి యాత్ర మొదలు కాబోవడంతో అటు ఇప్పటికీ అభిమానుల్లో పవన్ కళ్యాణ్ త్వరితగతిన ప్రజల్లోకి రావాలా, వీలైన ఎక్కువ చోట్ల తిరిగినట్లయితే కనుక ఆ యొక్క ప్రభావం వల్ల ఓట్ బ్యాంక్ కూడా షేర్ అయ్యేటటువంటి అవకాశం కనిపిస్తుందంటూ కూడా అటు జనసేన నేతలు, ఇతర పార్టీ నేతలు కూడా భావిస్తున్న తరుణంలో పవన్ కళ్యాణ్ తీసుకున్నటువంటి ఈ నిర్ణయాన్ని అయితే మాత్రం అటు మూడు పార్టీలకు సంబంధించినటువంటి నేతలు అయితే స్వాగతిస్తున్నటువంటి పరిస్థితి. ఇప్పటికే ఏదైతే జనసేన పార్టీకి సంబంధించి చాలా వరకు టికెట్లు అయితే అనౌన్స్ చేసుకుంటూ వెళ్ళారు. కానీ ఇంకా కొన్ని సీట్లను కూడా అనౌన్స్ చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా పవన్ కళ్యాణ్ ఇప్పటివరకు కూడా ఆ సీట్లను అయితే అనౌన్స్ చేయలేదు. కాబట్టి ఆ సీట్లకు సంబంధించిన చోట కూడా కానీ ఇప్పటివరకు రిలీజ్ చేస్తున్నటువంటి సీట్ల వద్ద కూడా ఏదైతే సమస్యలు ఏమైనా ఉన్నాయని కూడా అక్కడి నుంచి ఫీడ్బ్యాక్ తెప్పించుకుంటూ ఉన్నారు. సమస్యలు ఉన్న చోట వారిని పిలిపించి మాట్లాడడం కూడా జరుగుతూ ఉంది. ఎక్కడా కూడా ఓట్ బ్యాంక్ అనేది చీలకుండా ఉండే విధంగా కూడా మంగళగిరి పార్టీ కార్యాలయం నుంచి అయితే చకచకా పావులు కదుపుతున్నటువంటి పరిస్థితి. రాష్ట్రంలో ఉన్నటువంటి 175 నియోజకవర్గాల్లో కూడా జనసేన పార్టీ పోటీ చేస్తుంది అనే భావంతోనే ప్రతి ఒక్కరు కూడా ఉండండి. అక్కడ టీడీపీ పోటీ చేస్తుందా, బీజేపీ పోటీ చేస్తుందా అనేది ఎవరు చూడవద్దు.
175 స్థానాల్లో కూడా జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ పోటీ చేస్తున్నాడు అన్న రీతిలో పనిచేయాలంటూ కూడా కార్యకర్తలకు ఆయన దశ దిశ నిర్దేశం చేస్తున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా రేపు రానున్నటువంటి రోజుల్లో కూడా ఈ వారాహయాత్రలు కానివ్వండి, భారీ బహిరంగ సభల్లో కానివ్వండి, ఆయన ఒకటే పిలుపునివ్వబోతా ఉన్నాడు. 175 నియోజకవర్గాల్లో కూడా నేను నుంచుంటే ఏ విధంగా మీరు పనిచేస్తారో అదేవిధంగా పనిచేయాలంటూ కూడా ఆయన సూచన చేయబోతా ఉన్నారు. కాబట్టి ఎక్కడ కూడా వైసీపీ ప్రభుత్వానికి సంబంధించి ఓటు పడకుండా ఆపడానికి ఏ విధంగా ఎన్ని శక్తులైతే పడ్డాలో అన్ని శక్తులను ఒడ్డి ఆయన ఓటు అయితే అక్కడ వైసీపీ ప్రభుత్వం వైసీపీకి పడకుండా ఆపడానికి అయితే ఆయన ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అదేవిధంగా జనసేన టీడీపీ భాగస్వామ్య కూటమికైతే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఓటు అనేది ట్రాన్స్ఫర్ కావాలి అంటే ఈ కూటమి అభ్యర్థులు ఎక్కడి నుంచో కూడా ఓటు అనేది ట్రాన్స్ఫర్ కావాలి, ఓటమి అనేది ఈ మూడు పార్టీలకు ఉండకూడదు అనే అంశం మీద ఆయన ఒక ప్రణాళికనైతే సిద్ధం చేసుకుని ముందుకు సాగుతూ ప్రతి ఒక్కరితోటి మమేకం అయ్యే విధంగా ఆయన సాగుతున్నటువంటి పరిస్థితి. ఎక్కడైతే ఈ వారాహి యాత్రలు కానివ్వండి, ఇతర చోట్ల ఎక్కడైనా ఆయన బస చేయాల్సి వస్తే కనుక ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంత నియోజకవర్గాల్లో కానివ్వండి, ఆ పార్లమెంట్ పరిధిలో ఉన్న వారితో కూడా మాట్లాడి వారందరినీ కూడా ఏకతాటిపైకి తీసుకొచ్చేటటువంటి ప్రయత్నాలు అయితే కూడా చేస్తారని కూడా తెలుస్తోంది. అదేవిధంగా ముఖ్యంగా పిఠాపురం వేదికగా ఆయన పిఠాపురం నియోజకవర్గం నుంచి పోటీ చేస్తా ఉన్నారు. అక్కడ ఇప్పటికే వేల కోట్లు ఖర్చు పెడతారంటూ కూడా ఒక టాక్ రావడంతో అక్కడ పబ్లిక్ కూడా చాలా రియాక్షన్ కూడా చాలా బాగుంది. డబ్బు అయితే తీసుకుంటాం, పవన్కి ఓటేస్తాం అంటూ కూడా కొంతమంది చెప్తున్నటువంటి పరిస్థితి. కాబట్టి పవన్ కళ్యాణ్ కూడా గతంలో చేసినటువంటి తప్పిదాన్ని మళ్ళా చేయకుండా అక్కడ కూడా కొంత టైం కూడా స్పెండ్ చేయాలని డిసైడ్ అయినట్టుగా తెలుస్తుంది. ముఖ్యంగా పిఠాపురం వేదికగా కొన్ని రోజులు ఉంటూ అక్కడ ఉన్నటువంటి స్థానిక నేతలతో కానివ్వండి, గ్రామ స్థాయి లీడర్స్తో కానివ్వండి మాట్లాడి మీ అందరికీ అండగా నేను ఉంటాను, ఎటువంటి ఆపద వచ్చినా సరే మీకు తోడుగా ఉంటానంటూ కూడా ఆయన కొన్ని హామీలు ఇచ్చేటు దానికి సిద్ధంగా ఉన్నారు. అందుకు తగ్గట్టుగానే ఆయన ప్రణాళికలు కూడా సిద్ధంగా ఉన్నారు. కాకినాడ పార్లమెంటుని కానివ్వండి, ఇప్పుడు మచిలీపట్నం పార్లమెంట్ కానీ ఆయన చాలా ప్రెస్టేజియస్గా తీసుకున్నటువంటి పరిస్థితి. కాబట్టి ఆ యొక్క ప్రాంతాల్లో కూడా ఆయన పర్యటన ఉంటుంది. కంపల్సరిగా 21 నియోజకవర్గాలు 2 పార్లమెంట్లో మాత్రం ఆయన కంపల్సరిగా పర్యటన చేస్తారని కూడా చెప్తా ఉన్నారు. ఆ పర్యటనలో భాగంగా ఇప్పటికే ఆ యొక్క ప్రాంతాలకు సంబంధించినటువంటి లోటుపాట్లు అంటే అక్కడ ఉన్నటువంటి ఏదైతే లోట్లు అంటే మనం చూస్తా ఉన్నాం, రోడ్ల పరిస్థితి కానివ్వండి, తాగునీటి పరిస్థితి కానివ్వండి, పారిశుద్ధ్య పరిస్థితి కానివ్వండి, ఉద్యోగానికి సంబంధించిన పరిస్థితి కానివ్వండి, యువత ఏ విధంగా అక్కడ ఉంటుంది, అక్కడ ఉన్నటువంటి వనరులు ఏంటి, అక్కడ ఏ వనరులు సృష్టిస్తే అక్కడ ఉపాధి కలుగుతుంది, ఇలాంటి అంశాలన్నిటిపైన కూడా ఆయన సమగ్ర విచారణ ఒక బుక్ అయితే రెడీ చేసుకున్నట్టుగా తెలుస్తుంది. ఆ బుక్ తోటి ఆయన రానున్నటువంటి రోజుల్లో ఆ యొక్క వారాహియాత్ర కావచ్చు, బహిరంగ సభలు కావచ్చు, అటు వేదికగా ప్రజలకి ఆకర్షించే విధంగా ఆ యొక్క ప్రాంతాల్లో వరాల జల్లులు అయితే కురిపిస్తారని కూడా తెలుస్తుంది. మొత్తం మీద జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ అయితే ఈ యొక్క ఎలక్షన్కి సంబంధించి హాట్గా ఆయన ప్రయాణాన్ని అయితే ఈ నెల 27 నుంచి అయితే మొదలు పెడతారంటూ కూడా సమాచారం అంతా ఉంది. మొత్తం మీద ఈ యొక్క ఏదైతే ప్రచారం ఉంటుందో ప్రచారంలో మాత్రం ఉమ్మడి అభ్యర్థులు మాత్రం గెలిపించాలంటూ కూడా ప్రతి ఒక్కరిని కూడా ఆయన అర్థించేటటువంటి పరిస్థితి అయితే కనబడుతూ ఉంది. Murthy.
Thank you Sambasivarao, thanks for detailed updates. ఎన్ని